Hi friends, welcome back to our channel Swathi Krishna vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. శ్రావణ మాసం ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా అందరు ఆడవాళ్ళు బిజీ బిజీగా ఉంటారు, పూజలు వ్రతాలు అని చెప్పేసి. ఈ శ్రావణ మాసం అంతా ఇంట్లో లక్ష్మీ కళ ఉట్టి పడుతూ ఉంటుందండి, కలకల్లాడుతూ ఉంటారు కదా. సో ఇక్కడైతే ఇక కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇంకా మార్నింగ్ లేచి తొందరగా పూజ చేసుకుందాం అనుకున్నా కానీ వర్షం అయితే నైట్ నుంచి కంటిన్యూ పడుతూ ఉందన్నమాట. ఇంకా లేవటమే కొంచెం లేట్గా లేచేసాను. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్ పంపించిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇవాళ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ పెడుతున్నానండి. దానిలోకి పల్లీ చట్నీ చేస్తున్నాను. పక్కన వచ్చేసి రైస్ పెట్టేశాను. అలాగే పిల్లలకి పాలు పెట్టేసాను. చెరి ఒక గ్లాస్ ఇచ్చేసామంటే తాగుతారు. ఇంకా పిల్లలైతే లేచి రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా నేను ఇక్కడ ఇడ్లీ పెడుతున్నానండి. అయితే ఈ శ్రావణ మాసం అంతా తొందరగా లేచి 5 గంటలలోపు దీపారాధన చేసేసుకుందాం అనుకున్నాను, కానీ అలారం అయితే పెట్టేసుకున్నానండి 4:30కి అలా. నైటే మొత్తం పాత్రలన్నీ క్లీన్ చేసేసుకొని కిచెను అంతా నీట్గా చేసేసుకున్నాను. జస్ట్ ఊడ్చేసి మాప్ పెట్టేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ అలారం పెట్టుకున్నాను, కానీ అలారం అయితే మోగలేదు. మరి ఘోరంగా 6:30కి లేచేసాను అనమాట. మామూలుగా అయితే 5:30కి అలా లేచేదాన్ని. సో 4:30కి అలారం పెట్టుకున్నా కదా, అది మోగలేదు. 6:30కి లేవాల్సి వచ్చింది. ఇంకా లేస్తూనే తెలుసు కదా, ఇంకా హడావిడిగా హడావిడిగా ఉంటుందన్నమాట. ఒకవైపు అయితే టైం అయిపోతుంది, అందులో వర్షం పడుతుంది, కొంచెం ఎర్లీగా వెళ్ళాలి. ఈరోజు వర్షం పడితే ఏంటంటే వీళ్ళకి గ్రౌండ్లో ప్రేయర్ ఉండదన్నమాట. డైరెక్ట్ స్కూల్ దగ్గరే డ్రాప్ చేసేసి రావాలి. సో ఇంకా ఇద్దరికి చెరొక బ్రాంచ్లో డ్రాప్ చేయాలి కాబట్టి ఇంకా తొందర తొందరగా అయితే టిఫిన్ చేసేస్తున్నాను. ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పెట్టేస్తున్నానండి. అలాగే పల్లీ చట్నీ, పల్లీలు అయితే ఒక పక్క వేగుతూ ఉన్నాయి. అయితే ఈరోజు నైవేద్యం వచ్చేసి పులిహోర చేద్దామనేసి ముందుగా ప్లాన్డ్గా ఉండినాను నిన్నటి నుండి. ఇంకా అది కాస్త లంచ్ బాక్స్ రెసిపీ అయిపోయిందనమాట ఈరోజు. ఇంకా ఒక పక్క రైస్ కుక్కర్లో అయితే రైస్ అవుతూ ఉంది. ఇంకా పిల్లలకైతే ఇవాళ పులిహోర అయితే కలిపిచ్చేసానండి. తర్వాత నిదానంగా ఇంకా దేవుడికైతే నైవేద్యం చేయాలి. కేసరి అనుకున్నాను, అలాగే బెల్లం పొంగల్ చేద్దాం అనుకున్నాను, కానీ బెల్లం పొంగల్ చేశాను. చాలా బాగుంది పొంగల్ అయితే. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పెట్టేస్తున్నాను. మీ వైపు వర్షాలు ఎలా ఉన్నాయి, పడుతూ ఉన్నాయా? హైదరాబాద్లో అయితే భారీగా పడుతున్నాయండి. అసలు రోడ్లన్నీ మునిగిపోయాయి అన్నమాట, అంత హెవీగా ఉంది. జాగ్రత్త అండి, బైక్లో వెళ్ళే వాళ్ళు, ఆఫీస్లో వెళ్ళే వాళ్ళు, అలాగే స్కూల్స్కి వెళ్ళే పిల్లలు జాగ్రత్తగా ఉండాలి ఈ వర్షాకాలంలో. ఏమాత్రం జలుబు చేసినా కూడా అస్సలు అంత ఈజీగా తగ్గవన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. రోడ్లు కూడా కొంచెం చూసుకొని వెళ్తూ ఉండండి. సేఫ్గా ఇంటికి రావాలి కదా మళ్ళీ. సో అది అన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నాను.
ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, మీరు ఏమేమి కొన్నారు? పూజా సామాగ్రి కొంటూ ఉంటారు, అలాగే శ్రావణ మాసం అంటే చీరలు కొంటూ ఉంటారు. మీరు ఏమేమి కొన్నారన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే శారీస్ అవి ఏం తీసుకోలేదండి, ఉన్నవే బ్లౌజెస్ అవి అమ్మ దగ్గర కుట్టించుకొని వచ్చేసాను అనమాట. ఇంకా అవైతే వేసుకోవాలి. ఇంకా మాకైతే వరలక్ష్మి వ్రతం ఇలా ఏం లేదండి, నేను మామూలుగా పూజ అయితే చేసుకుంటాను బాగా. ఈ శ్రావణ మాసం అంతా కొంచెం ఎర్లీగా లేచేదానికి ట్రై చేయాలి, అదే అనమాట. ఇంకా పల్లీలు అయితే వేగిపోయాయి. ఇంకా పల్లీ చట్నీకి వచ్చేసి పచ్చిమిర్చి అలాగే టమాటో కూడా ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం ఏ రోజైతే తొందరగా లేవాలనుకుంటామో అదే రోజు లేట్ అయిపోతుందన్నమాట. సో ఇలా ఉంటుంది పరిస్థితి. ఇంకా ఇడ్లీ అయితే అయిపోయిందండి, పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్. నేను ఇంకా పూజ అయిపోయేంత వరకు బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు తినను. ఇంకా పిల్లలైతే డ్రాప్ చేసేసి వచ్చేసి ఇంకా నేను కూడా తలస్నానం అది చేసేసి ఇంకా తర్వాత ఇంకా ప్రసాదం అయితే నైవేద్యానికి పెడుతూ ఉన్నానండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసి, బయట కొంచెం వర్షం తగ్గింది, తర్వాత ఊడ్చేసి ఇంకా ముగ్గు పెట్టేసి వచ్చానమాట. శుక్రవారం కదా, ముగ్గు పెట్టకుంటే నాకు ఎలాగో ఉంటుంది, సో అందుకని చెప్పేసి ఇంకా ముగ్గు అది పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే బెల్లం పొంగల్ చేస్తున్నానండి. రైస్ తీసుకున్నాను. అలాగే ఇందులోకి కొంచెం శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసి చేస్తే చాలా బాగుంటుంది. నేను ఎక్కువ వరకు శనగపప్పు వేస్తానండి. కొంచెము ఒక మనకి అరగుప్పెడు శనగపప్పు వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఓన్లీ బియ్యంతో కాకుండా పొంగలి శనగపప్పు కానీ పెసరపప్పుతో కానీ వీటితో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇగోండి ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను నైవేద్యానికి. మీరు ఇవాళ ఏం నైవేద్యం పెట్టారు అమ్మవారికి అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. దాదాపు 1 ఇయర్ అయిపోయిందండి మావయ్య శివైక్యం చెందాక ఇక నైవేద్యాలు అవన్నీ కూడా దేవుడికి పెట్టలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం పెట్టడము. ఇక శ్రావణ మాసం నుండి స్టార్ట్ చేద్దాం నైవేద్యాలు అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత పొంగల్ అయితే పెట్టేశానండి. ఇంకా గడపకైతే పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకుంటూ ఉన్నాను. గడపకి పెయింట్ ఆల్రెడీ ఎల్లో పెయింట్ ఉండి ఇంకా రెడ్ కలర్లో బొట్లు పెట్టానండి. కాకపోతే మనం పసుపు పట్టిస్తేనే కదా బాగుంటుంది. అదే అనమాట. గడప అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా తర్వాత ఇంకా బొట్లు పెట్టేసి అలాగే ముగ్గు కూడా వేసేసాను.
ఈ శ్రావణ మాసం అంతా కూడా నిజంగా అండి ఎంత బాగుంటుందో, ఇంట్లో మహాలక్ష్మిలాగా కలకలలాడుతూ ఉంటారనమాట. అందరూ కాళ్ళకి పసుపు రాసుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, తల్లో పూలు పెట్టుకొని ఎంత బాగుంటుందో కదా. అలా ఉండటం బాగా అమ్మవారికి చాలా ఇష్టం అండి, అలాగే ఉండాలి. ఇది అన్నమాట పసుపు రాసేసి అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే 9 అలా అయిపోయిందండి టైము. 8:15కి అంతా పిల్లల్ని డ్రాప్ చేసేసి వచ్చేసాను. పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే హడావిడి అయిపోతుంది పూజ. సో అందుకని చెప్పి వాళ్ళ ఫస్ట్ డ్రాప్ చేసేసి వచ్చి ఇక నిదానంగా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. ఏదో చిన్న ముగ్గు వేశాను, బయట వేశాను కానీ వర్షం పడుతూ ఉందండి. ఇంకా ఆ ముగ్గు మళ్ళీ ఉంటుందో లేదో అనేసి ఇక్కడైతే ఒక ముగ్గు పెట్టేశాను చిన్నది. ఇదిగోండి ఇంకా ముగ్గు పెట్టేసి వచ్చేలోపు ఇక్కడైతే ఉడికిపోయింది. ఇంకా ఇందులోకి కొద్దిగా పాలు వేస్తున్నానండి, కాచి చల్లార్చుకున్న పాలు వేస్తున్నాను. పాలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక 2 గ్లాసుల బెల్లం వేస్తున్నానండి. 2 చిన్న కప్పుల బెల్లం అనమాట. 2 కప్పులకి రైస్కి 2 కప్పులు బెల్లం వేస్తున్నాను. వేసేసి ఇదంతా కరిగే వరకు ఒకసారి బాగా కలుపుకుంటే మనకి పొంగల్ రెడీ అయిపోతుంది. కొన్ని ఇందులోకి జీడిపప్పులు వేసేసాను. నెయ్యితో జీడిపప్పులు వేసేసి ఫ్రై చేసుకొని వేసుకున్నాను. కమ్మటి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసేయాలి. ఇందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసానండి. యాలకులు అది క్లిప్ మిస్ అయిపోయింది. పచ్చకర్పూరం మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం ఒక చిటికెడు అలా వేసామంటే టేస్ట్ బాగుంటుంది. మనకి గుళ్ళో ఎలా అయితే నైవేద్యం ఉంటుందో అలా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. కొండి ఇక అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసి ఇంకా పూలు అవన్నీ ముందు రోజే తెచ్చేసుకున్నానండి. ముందు రోజే టెంకాయ, పూలు, పండ్లు అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా పండ్లు అయితే పెట్టడం మర్చిపోయానండి, టేబుల్ మీద అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా పొంగల్ అయితే నైవేద్యం పెట్టేశాను. ఇంకా టెంకాయ కొట్టేసి కాసేపు లక్ష్మీ అష్టోత్తరాలు అవన్నీ చదువుకొని ఇంకా 2 పాటలు అయితే నాకు వచ్చినట్లు పాడుకున్నాను.
ఇదే అండి ఇవాళ వీడియో. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరొకసారి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching. Bye అండి.